హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ninth class mathematics fourth chapter lines and angles నుండి point, line, ray, line segment, types of angles ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కదా. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఈరోజు topic pairs of angles, complementary angles. Complementary angles అంటే ఏం లేదు friends, sum of two angles is 90. అంటే టూ యాంగిల్స్ మొత్తం 90 అయితే దాన్ని కాంప్లిమెంటరీ యాంగిల్స్ అంటారు. ఎగ్జాంపుల్ 10 ప్లస్ 80 అంటే 10 ప్లస్ 80 90 కదా, దీన్ని కాంప్లిమెంటరీ యాంగిల్స్ అంటారు. 25 plus 65, 30 plus 60, 45 plus 45, ఏ టూ యాంగిల్స్ తీసుకున్నా 90 వస్తే వాటిని కాంప్లిమెంటరీ యాంగిల్స్ అంటారు. Second one supplementary angles. Supplementary angles అంటే sum of two angles is 180, then such angles are called supplementary angles. Two angles మొత్తం 180 అయితే ఆ యాంగిల్ని సప్లిమెంటరీ యాంగిల్స్ అంటారు. Example 10 plus 170, 25 plus 155, 30 plus 150, 45 plus 135. ఏ టూ యాంగిల్స్ మొత్తం అయినా 180 అయితే వాటిని సప్లిమెంటరీ యాంగిల్స్ అంటారు. Conjugate angles, sum of two angles is 360. ఏ రెండు యాంగిల్స్ మొత్తం 360 అయితే వాటిని కాంజుగేట్ యాంగిల్స్ అంటారు. 10 ప్లస్ 350 అంటే 350 ప్లస్ 10 360 కదా, అలా 25 plus 335, 30 plus 330, 40 plus 35, ఏ టూ యాంగిల్స్ మొత్తమైనా 360 ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మన ఎగ్జాంపుల్ ప్రాబ్లం చూద్దాం. If the measure an angle is 62, what is the measure of its complementary angles? ఇప్పుడు కాంప్లిమెంటరీ యాంగిల్స్ అంటే ఏంటి? Sum of two angles is 90. 90 అయితే వాటిని కాంప్లిమెంటరీ యాంగిల్స్ అంటాం కదా. ఇక్కడ చూద్దాం, the complementary angle of 62, 62కి ఎంత కలిపితే కాంప్లిమెంటరీ యాంగిల్ అవుతుంది? 28. 62 plus 28 equal to 90. 62కి 90 కలిపితే, 62కి 25 28 కలిపితే 90 వస్తుంది కాబట్టి కాంప్లిమెంటరీ యాంగిల్ 28 అవుతుంది దీన్ని. Two complementary angles in the ratio 4:5, find the angles. Let the angles be 4x and 5x. 4:5 ఉంది కదా, దీన్ని 4x 5x అనుకున్నాం. The given angles are complementary angles. These are 4x 5x అనేటి కాంప్లిమెంటరీ యాంగిల్స్. కాంప్లిమెంటరీ యాంగిల్స్ అంటే ఎంత మనది? 90. 4x plus 5 equal to 90. ఇది ఈక్వేషన్ నేను ఇచ్చిండు, అదే రాసుకున్నాము. 4x plus 5x equal to 90 కదా, 4x plus 5x equal to 9x, 9x equal to 90. మరి ఎక్స్ ఈక్వల్ టు ఇటు ఏమో మల్టిపుల్ చేస్తుంది, ఇటు అయితే డివైడ్ అవుతుంది. X equal to 90 by 9, x equal to 10. The angles, ఇప్పుడు ఎక్స్ వాల్యూ 10 వచ్చింది. ఈ ఎక్స్ వాల్యూ 10ని మనం 4xలో 5xలో సబ్స్టిట్యూట్ చేయాలి. The angles 4x equal to 4 into 10, x value 10 కదా, 4 into 10 equal 40. 5x 5 into 10 50. Complementary angles అంటే 90 రావాలి. 40 ప్లస్ 50 90 వచ్చిందా? Yes, 4:5 complementary angles.
Two supplementary angles are in the ratio 4:5. Find the angles. ఇప్పుడు కాంప్లిమెంటరీ యాంగిల్స్ ఇచ్చారు. ఫస్ట్ ఇక్కడ సప్లిమెంటరీ యాంగిల్స్. సప్లిమెంటరీ యాంగిల్స్ అంటే 180 ఉండాలి. ఏ టూ యాంగిల్స్ మొత్తమైనా 180 ఉండాలి. Let the angle be 4x and 5x. 4x and 5x అనుకుందాం. సేమ్ దీనిలాగానే ఉంటుంది ప్రాబ్లం, కానీ ఇక్కడ 90, ఇక్కడ 180. The given angles be supplementary angles. 4x plus 5x equal to 180. Supplementary angles కాబట్టి 180. 4x plus 5x 9x, 9x equal to 180, x equal to 180 by 9, x equal to 20. There is the angles 4x, x value 20 కాబట్టి 4 into 20 80, 5x అంటే 5 into 20 100. Supplementary angles కాబట్టి 180 రావాలి. 4x x value 80, ఇంకో వాల్యూ 4:5 కాబట్టి 80 100, 80 plus 100 180. Okay, next problem. ఈ ప్రాబ్లం చూసి ఇది టుమారో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Two conjugate angles are in the ratio 4:5. Find the angle. Conjugate angles అంటే ఎనీ టూ యాంగిల్స్ 360 అయి ఉండాలి. Let the angles be 4x and 5x. 4x 5x అనుకున్నాము. 4x plus 5x equal to 360, ఎందుకంటే అవి కాంజుగేట్ యాంగిల్స్ అన్నాం. 5x plus 4x equal to 9x equal to 360, x equal to 360 by 9, x equal to 40. X value 40, 4xలో substitute చేస్తే 4 into 40 కూడా 160. 5xలో సబ్స్టిట్యూట్ చేస్తే 5x equal 4 into 40 200. ఇప్పుడు 160 200 ఎంత? 360. కాంజుగేట్ యాంగిల్స్ అయినాయా? అయినాయి. Thank you friends. ఇలాంటి మరెన్నో వీడియోస్, ఓన్లీ టెక్స్ట్ బుక్ ప్రాబ్లమ్సే ఫ్రెండ్స్. ఇవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. Thank you friends.